కన్నవారిని గౌరవించేందుకు మదర్స్ డే, ఫాదర్స్ డేలు ఉన్నాయి. కానీ తల్లిదండ్రులను వేరువేరుగా గౌరవించటం ఇష్టం లేక మదర్స్ డేని, ఫాదర్స్ డేని రెండింటినీ కలిపి ఒకే రోజు సెలబ్రేట్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో అమెరికాలో ఈ ప్రపోజల్ మొదలైంది. ఆదివారం తల్లిదండ్రుల దినోత్సవం సందర్భంగా కథనం. తల్లిదండ్రులు అనేవారు మన జీవితంలో అమూల్యమైన వరం. వారి ప్రేమ, శ్రద్ధ, త్యాగం లేనిదే మన జీవితం అసంపూర్ణమయమే. ప్రతి ఏడాది తల్లిదండ్రుల దినోత్సవాన్ని చాలా మంది జరుపుకుంటారు. ఇది తల్లిదండ్రుల ప్రేమకు, వారి బాధ్యతల పట్ల మన కృతజ్ఞతను తెలపటం కోసం నిర్వహించే ప్రత్యేక దినోత్సవం. తల్లి అనగానే మాతృత్వ ప్రేమ గుర్తుకు వస్తుంది. తండ్రి అనగానే ఆదరంగా నిలిచే మద్దతు గుర్తుకొస్తుంది. ఇద్దరిలో ఎవరి ప్రేమకైనా కొలమానం పెట్టలేము. తల్లిదండ్రులు తమ పిల్లల కోసం ఎన్నో త్యాగాలు చేస్తారు. వారి ఆశలు, కలలు పిల్లలపైనే కేంద్రీకృతమై ఉంటాయి. ఈ దినాన్ని పురస్కరించుకొని మన తల్లిదండ్రులకు ఓ చిన్న ఉపహారం ఇవ్వటం కాదు, ఒక పెద్ద కృతజ్ఞతను తెలియచేయటం ముఖ్యం. వారితో కూర్చుని మాట్లాడటం, చిన్న చిన్న పనులలో సహాయపడటం, వారి అభిప్రాయాలను గౌరవించటం ఇవే నిజమైన గౌరవ సూచకాలు. పిల్లలు తమ తల్లిదండ్రుల పట్ల ప్రేమను, గౌరవాన్ని వ్యక్తపరచాలి. పాఠశాలలు, కళాశాలలు, సాంస్కృతిక సంస్థలు పిల్లల తల్లిదండ్రులకు ఘన సన్మానాన్ని నిర్వహించటం ద్వారా ఈ దినాన్ని మరింత ప్రత్యేకంగా మార్చుతాయి. తల్లిదండ్రుల దినోత్సవం మనకు ఒక గుర్తు. తల్లిదండ్రుల ప్రేమ అంచనాలు లేనిది. వారి తోడు మన జీవితానికి నిలువెత్తు ఆశీర్వాదం. వారికి గౌరవం ఇవ్వటం మన బాధ్యత మాత్రమే కాకుండా మన రుణాన్ని తీర్చే చిన్న ప్రయత్నం కూడా ఇదే.